karkataka రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. కొంతమంది ప్రోత్సాహాన్ని, మీకు ఉత్సాహాన్ని అందించగలుగుతారు. మీరు ఎక్కడైతే వెనుకంజ వేస్తున్నారో అక్కడ వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో మీరు ముందడుగు వేయగలుగుతారు. కార్యజయాన్ని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కీళ్ల నొప్పులు, నడుము నొప్పితో బాధపడే అవకాశం ఉంటుంది. అయిన వాళ్ళలో సఖ్యత లేక సతమతమయ్యే అంశాలే ప్రతిరోజు తారసపడుతుంటాయి. దీర్ఘకాలిక సమస్యలకు మీ దగ్గర ఏమాత్రం పరిష్కారాలు ఉండవు. కానీ ఈ యొక్క సమస్యలతో మాత్రం సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. కళా సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి ప్రాజెక్టులని, అవకాశాలని అందుకోగలుగుతారు. చేతి నిండా ధనం లేనప్పటికీ అవకాశాలకి, ఉద్యోగాలకి మాత్రం ఏ కొరవ ఉండదు. వచ్చిన అవకాశాలని సకాలంలో సద్వినియోగపరచుకోండి. ఆదాయ మార్గాలనేవి వాటంతట అవే పెరుగుతాయి. ఉన్న ఖర్చులకు రుణాలని తీర్చే విధంగా అవే రేపు మీకు ఉపయోగపడతాయి. మనకు రావాల్సినటువంటి ఆదాయం కన్నా చాలా తక్కువగా వస్తోంది, మనం ఈ ఉద్యోగం చేయడం ఎందుకు, ఆదాయం ఎక్కువ ఉన్న ఉద్యోగం కోసం కాస్తంత నిరీక్షిద్దాం అనుకుంటూ స్వయంకృతాపరాధాలు దొర్లే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి, కళా సాహిత్య రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చేతి నిండా ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. సంతాన సంబంధమైన సమస్యలతో సతమతమయ్యే విధంగా ఉంది. వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళ ఆలోచనలు ఏమీ ఉండకపోవడం, ఆ యొక్క బరువు బాధ్యతలను మీరే పూర్తిగా మోయవలసిన పరిస్థితులు బాధాకరమైన అంశంగా మారతాయి. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు వెనుకడుగులో ఉంటాయి. చేయాలనుకున్న పనులు చేయాల్సిన సమయానికి చేయలేక ఎన్నో రకాల ఆలోచనలతో ముందడుగు వెయ్యాలో లేదా వెనకడుగు వెయ్యాలో అన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించండి. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే, మనస్తాపానికి తరచుగా గురవుతున్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించి కేజింబవు బియ్యాన్ని దానంగా ఇవ్వండి. తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. మీ మీద ఏవైతే చెడుగా పూజలు చేయించారో అవన్నీ కూడా క్రమేణా బలహీనపడతాయి.